హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ, మా అమ్మ మీ రూపంలో వచ్చింది, లేదంటే మీరు ఈ సమయంలో ఇటు ఎందుకు వస్తారు, నన్ను ఎందుకు చూస్తారు, నన్ను ఎందుకు కాపాడతారు? ఒకవేళ మీరు కాకపోయింటే వేరే వాళ్ళని పంపించేది, ఆ గుడిలో ఉన్న అమ్మే ఈ అమ్మలా వచ్చింది అని అక్షయ చెప్తూ ఉండగా ఇక వెంటనే అవని, ఏయ్ నువ్వు తెలివిగా సమాధానం చెప్పి తప్పించుకుంటున్నావు అని అంటూ ఉండగా, లేదు మేడం ఇది నిజం, దైవం ప్రతిసారి ప్రత్యక్షంగా వచ్చి సహాయం చేయదు, నీటిలో మునిగే వాడిని కాపాడడానికి పడవ రూపంలో వచ్చి సహాయం చేస్తుంది, నిప్పుల్లో పడిన వాడిని కాపాడడానికి నీరు రూపంలో వచ్చి సహాయం చేస్తుంది, తనని మనస్ఫూర్తిగా నమ్ముకున్న వారిని ఏదో రూపంలో వచ్చి కాపాడుతుంది, ఇది సత్యం, ఇదే సత్యం అని అక్షయ చెప్తూ ఉండగా, ఇందులో నా గొప్ప ఏమీ లేదు అంటావు, మీ అమ్మదే అంటావు అని అవని అడుగుతూ ఉంటుంది. మీ గొప్ప లేదు నా గొప్ప లేదు మేడం, అంతా ఆ అమ్మవారి కృప. నేను ఇలా అన్నానని మీరు చిన్నపుచ్చుకోకండి, మా అమ్మవారి కృపతో మీరు చేసింది గొప్ప అని అనుకోండి అని చెప్పేసి ఇక అక్షయ అక్కడి నుంచి నవ్వుతూ వెళ్ళగానే అవని చాలా ఆశ్చర్యపోతూ అటు తిప్పి ఇటు తిప్పి క్రెడిట్ అంతా అమ్మవారికే ఇచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రాత్రి అయిపోతుంది. అవని కిచెన్ లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీధర్ ఒక కొత్త ఫోన్ పట్టుకొని నీతో మాట్లాడడానికే మరో ఫోన్ తెచ్చుకున్నాను అని వెంటనే అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. నువ్వే ఫోన్ చేస్తావని నాకు తెలుసు బావా అని అనుకుంటూ ఇక ఫోన్ తీసుకొని ఫోన్ ఆన్ చేసి, హలో చెప్పండి, పదే పదే నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు, నేను ఫోన్ ఇవ్వనని చెప్పేశాను కదా, ఇవ్వను గాక ఇవ్వను అని అవని గొంతు మార్చి మాట్లాడుతూ ఉండగా, ఓకే అండి ఫోను మీరే ఉంచుకోండి, ఇవ్వను గాక ఇవ్వకండి, నేను కూడా అడగను గాక అడగను అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇక అవని షాక్ అయిపోతూ, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, రివర్స్ లో వస్తున్నాడు ఏంటి అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ అలా ఫోన్ లో వింటూ ఉంటుంది. ఇక శ్రీకర్, మీరు నా ఫోన్ నాకు ఇవ్వనందుకు బాధ లేదు, కానీ మీరు ఎందుకో అబద్ధాలు చెప్తున్నారేమో అనిపిస్తుంది అని అంటూ ఉండగా, విషయంలో అని అవని అడగగానే, మీరు కాకి నలుపని అందంగా ఉండరని చెప్పారు కదా, అది అబద్ధమని నేను గట్టిగా నమ్ముతున్నాను అని శ్రీకర్ అంటూ ఉండగా, నేను అలాగే ఉంటాను అని అవని అంటుంది. నేను నమ్మనండి అని శ్రీకర్ అంటూ ఉండగా, మీరు నమ్మకపోతే నష్టం ఏమీ లేదు, ఆయన నేను ఎలా ఉంటే మీకెందుకు, మీరేమైనా నన్ను చేసుకోవడానికి చూపులకు వస్తున్నారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. మీరు చెప్పింది అబద్ధం కాదు, నిజమే అయితే వెంటనే వీడియో కాల్ చేసి మాట్లాడండి అని శ్రీకర్ అడగగానే, నేనెందుకు మాట్లాడాలి అని అవని అడుగుతూ ఉంటుంది. నాకు ప్రూఫ్ కావాలండి, నేనే వీడియో కాల్ చేస్తాను, మీరు మాట్లాడండి అని వెంటనే శ్రీకర్ ఫోన్ పెట్టేసి వీడియో కాల్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలో అవని లిఫ్ట్ చేయకపోతే నా మీద అనుమానం వస్తుంది అని ఏం చేయాలా అని చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో శ్రీకర్ ఇప్పుడు దొరికిపోతావు, లిఫ్ట్ చేస్తుందా లేదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అవని ఇప్పుడు ఏం చేయాలి, లిఫ్ట్ చేస్తే దొరికిపోతానే అని అనుకుంటూ ఇక తప్పగా ఫోన్ ఆన్ చేస్తుంది. తన మొహం చూపించకుండా పక్కన చీకటిని చూపిస్తూ ఉండగా శ్రీకర్, ఏమండి ఎక్కడున్నారు మీరు, నాకు నలుపు తప్ప ఇంకేం కనిపించట్లేదు అని అడుగుతూ ఉండగా, చెప్పాను కదండి నా మొహం నల్లగా ఉంటుందని, నా కలరే అంతని అని చెప్తూనే ఇక తన మొహానికి నల్ల రంగు వేసుకుని ఆ వీడియో కాల్లో కనిపిస్తూ ఉంటుంది. శ్రీకర్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక అవని మాత్రం చూసారా నా మొహం, ఇప్పుడు నమ్ముతారా హీ అని నవ్వుతూ ఉండగా, అమ్మా అవని ఎంత ప్లాన్ చేసావు అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉండగా, గురించి చెప్తే మీరు నమ్మలేదు కదా అని అవని అడుగుతూ ఉండగా, అయినా నల్లగా ఉన్నా మీరు అందంగానే ఉన్నారండి, నలుపు అంటే నాకు ఇష్టమండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఎందుకో కాస్త వర్ణించగలరా అని అడుగుతూ ఉంటుంది. అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనం చూసేది నలుపు, అమ్మాయిలు అందం కోసం పెట్టుకునే దిష్టి చుక్క నలుపు, అందమైన వెన్నెలకి అందాన్ని ఇచ్చేది కూడా నలుపే, అందుకే నాకు నలుపు అంటే ఇష్టం అని చెప్తూ ఉంటాడు. రైటర్ గా ట్రై చేయండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. నాకు తెలిసిన టీవీ సీరియల్స్ చేసే నిర్మాత ఉన్నాడు, ఆయనకి మీ నెంబరు ఇవ్వమంటారా అని అవని అడుగుతూ ఉండగా, వద్దులేండి, వాళ్ళది ప్రొఫెషనల్ రైటింగ్, నాది హృదయ స్పందన అని చెప్తూ ఉంటాడు. ఆహా అబ్బో అని అవని అంటుంటే, మీకు తెలుసా మీరు మాత్రం ఆ రంగు తప్పితే అచ్చం మావిళ్ళకి ఉన్నారు అని చెప్తూ ఉంటాడు. చూసారుగా నా అవతారం, ఇలా ఉంటాను అని శ్రీకర్తో అలా మాట్లాడుతూ వాటర్ బోబుల మీద చేయి వేసి దాన్ని చూసుకోకుండా అలా ముందుకు లాగుతూ ముందుకు వెళ్ళటంతో ఇక వాటర్ అన్ని కూడా అవని మీద పడిపోతాయి. దాంతో అవని తన కలర్ పోతుందని భయంతో ఫోన్ కట్ చేస్తుంది. ఇక దాంతో శ్రీకర్ కాస్త అయితే నేను నిన్ను చూసుండేవాడిని, ఖచ్చితంగా నాకు దొరికిపోయి ఉండేదానివి అని అనుకుంటూ ఉండగా, మరోవైపు అవని భావనను చూసుంటాడా, చూసుంటే ఈ పాటికి ఫోన్ చేసి ఉండేవాడు కదా అని అవని అనుకుంటూ ఉండగా, ఇక మరోవైపు శ్రీకర్ ఇప్పుడు తప్పించుకున్నావు, ఇంకోసారి ఎలా తప్పించుకుంటావో చూస్తాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అవుతుంది. వేదవతి హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉండగా అంతలో పెద్దరాజు అటుగా వస్తూ, కాఫీ వాసన, ఈ సమయంలో ఇక్కడ కూర్చొని కాఫీ తాగేది శ్రీకర్ ఒక్కడే అని అనుకుంటూ అక్కడికి వచ్చి సోఫాలో కూర్చొని నిజంగానే అక్కడ శ్రీకర్ ఉన్నాడనుకొని, శ్రీకర్ హాల్లో ఎవరూ లేరు కాబట్టి నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి, ముఖ్యంగా మీ అమ్మ గురించి నీతో పర్సనల్ గా మాట్లాడదామని చాలా సందర్భాల్లో అనుకున్నాను, కానీ ఆ సందర్భం ఇప్పుడు కుదిరింది. జీలకర్ర బెల్లంలా పాలు నీళ్ళలా కలుసున్నా నువ్వు అవని విడిపోవడానికి ముఖ్య కారణం ఎవరో తెలుసా, మీ అమ్మ అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇక ఆ మాట విన్న వేదవతి షాక్ అవుతూ అలాగే సైలెంట్ గా వింటూ ఉంటుంది. ఇక పెద్దరాజు, మీ అమ్మ గురించి ఇలా మాట్లాడుతున్నాను అని ఏమీ అనుకోవద్దు శ్రీకర్, నేను కొన్ని విషయాలు మనసులో ఎక్కువ రోజులు దాచుకోను అని నీకు తెలుసు కదా, అది నా బలహీనత. కానీ నేను నిజాలు చెప్పడం వల్ల నీకు అవనికి ఏదైనా మంచి జరిగితే నేను ఆనందపడతాను. అవని కడుపుతో ఉన్నప్పుడు బిడ్డల్ని కనకూడదని సుజాత పోరాడింది, మీ అమ్మే వినలేదు. ఆ రోజు వినుంటే ఈ రోజు నువ్వు ఒంటరిగా మిగిలిపోయేవాడు కాదు. తర్వాత డాక్టర్ ని తీసుకొచ్చి మరి సుజాత చెప్పించింది. అప్పుడు కూడా మీ అమ్మ అమ్మవారి మీద భారం వేసింది కానీ అవని గురించి ఆలోచించలేదు. గాల్లో దీపం పెట్టి అమ్మా నీదే భారం అంటే దీపం ఆరకుండా ఉంటుందా? అవని విషయంలో మీ అమ్మ అలాంటి తప్పే చేసింది అని పెద్దరాజు చెప్తూ ఉండగా అంతలో ప్రసాదరావు కూడా వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక పెద్దరాజు, పెద్దరికం అంటే ఏంటి? అన్యాయమైన ఆంక్షలు విధించడమా? అన్యాయంగా ఆమె దగ్గర నుంచి మాట తీసుకోవడమా? బిడ్డను కంటానని నీ భార్య నీ తల్లికి మాట ఇచ్చింది కాబట్టి నీ భార్య అంత సాహసం చేయగలిగింది. నీ తల్లి గొప్ప, నీ భార్య గొప్ప. బిడ్డను కోల్పోయి అవని నరకం అనుభవిస్తున్నప్పుడు కనీసం ఓదార్చకుండా అన్యాయంగా బయటికి గంటేసింది. 5 సంవత్సరాలైనా అత్తారింటి మీద బురద చల్లకుండా తన పని తను చేసుకుంటుంది. మరో ఆడదైతే మీడియాను పిలిచి మీ అందరినీ రోడ్డు మీదకి ఈడ్చేది. మీ అమ్మ గొప్ప, నీ భార్య గొప్ప. గర్భిణిగా ఉన్నప్పుడు మీరు గీసిన గీతని దాటిందని మీరు ఆగ్రహించారు. అలా జరగడానికి కారణం నిహారిక అయ్యుండొచ్చని గొంతు చించుకుంది, గుండెలు బాదుకుంది. అవని రోదన అరణ్య రోదనగా మిగిలింది. ఖచ్చితంగా నిహారిక కుట్ర అందులో ఉండే ఉంటుంది. కళ్ళు లేని నేనే ఇన్ని చూడగలుగుతున్నాను. కళ్ళున్న మిమ్మ ఎందుకు శ్రీకర్ గుడ్డిదైపోయింది అని పెద్దరాజు అక్కడ శ్రీకర్ ఉన్నాడనుకుని చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి పెద్దరాజు మాటలు విని ఏడుస్తూ ఉండగా, మనందరం ఏమనుకుంటామంటే దేవతలాంటి మీ అమ్మ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి అని. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను విను శిఖర్, మీ అమ్మే అవనికి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకోవాలి అని పెద్దరాజు అన్నమాటకి ప్రసాదరావు చాలా కోపంగా ఆవేశంతో ముందుకు వెళ్ళబోతూ ఉంటాడు. కానీ వేదవతి అడ్డుకుంటుంది. ఇక పెద్దరాజు అవని మీద అందరం పెత్తనం చెలాయించాం, బురద చల్లాం, కానీ మహాతల్లి భూదేవి కంటే ఎక్కువ ఓర్పు ఉంది కాబట్టి భరించింది. ఆడజాతిలో ఆనిముత్యం అవని. ఆడదంటే ఇలా ఉండాలి అనడానికి నిదర్శనం అవని. అవని గురించి చెప్తుంటే నాకు కన్నీళ్లు ఆగట్లేదు. మరి ఈ 5 ఏళ్లు తన కళ్ళల్లో సముద్రాలు పొంగుంటాయి. చాలా రోజుల నుంచి ఈ బరువుని మోస్తున్నాను శ్రీకర్, ఈ రోజు దించుకున్నాను. ఈ ఇల్లు విగ్రహం లేని గుడిలా ఉంది. అవనిని తీసుకొచ్చి గర్భగుడిలో పెట్టు శ్రీకర్. నువ్వు మౌనంగా ఉన్నా నీతో చెప్పాల్సిందంతా చెప్పేశాను. నా మాటల్లో ఏమైనా తప్పుంటే నన్ను క్షమించు. అమ్మకు భయపడి అవనికి అన్యాయం చేయకు. నీ బుద్ధి మార్చుకొని మీ అమ్మకి బుద్ధి చెప్పు అని చెప్పేసి ఇక పెద్దరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు, ఏంటి వేద కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? పెద్దరాజు నిన్ను అన్నన్ని మాటలు అంటుంటే నువ్వు సైలెంట్ గా ఉన్నావేంటి? చంప పగలగొట్టాలి కానీ అని అడుగుతూ ఉండగా, నిజాలు మాట్లాడిన వాడి చంప పగలగొడితే తప్పు నాదవుతుంది కదండి. అల్లుడు మాట్లాడినవన్నీ నిజాలండి. తనకి కళ్ళు లేకపోయినా నా కళ్ళు తెరిపించాడు, నా తప్పులన్నీ ఎత్తి చూపించాడు. అందుకే మౌనంగా ఉండిపోయాను. పెద్దరాజు ఈ రోజు మనసున్న మహారాజులా కనిపించాడు. అవునండి, అవని విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నాను. ఈ తప్పులన్నిటికీ ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఎలాగైనా అవనిని ఇంటికి తీసుకొచ్చుకుంటాను అని వేదవతి చెప్తూ ఉండగా, అవని విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నీ నిర్ణయానికి నేను సపోర్ట్ గా ఉంటాను. నేను సింగపూర్ నుంచి బిజినెస్ వ్యవహారాలు చూసుకుని వచ్చేసరికి నువ్వు అవని మన ఇంట్లో అడుగు పెట్టేలా చేయి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, సరేనండి మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు సరేనంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఆఫీస్ కు వెళ్లి తన క్యాబిన్ లో కూర్చొని శ్రీకర్ క్యాబిన్ లోకి చూడగా అతను లేకపోవడంతో రోజు ఈ టైం కల్లా ఆఫీస్ కు వచ్చేసి ఉండేవారు కదా, ఈ రోజు ఇంకా ఎందుకు రాలేదు? ఫోన్ లో కనిపించిన క్షణం నుంచి డిస్టర్బ్ అయినట్టున్నాడు పాపం. బాబా ఆఫీస్ కు వస్తున్నాడా లేదా అని అనుకుంటూ ఇక బయటకు వెళ్లి రేఖ అని పిలుస్తూ రేఖ గురించి కొన్ని ఆఫీస్ విషయాలు మాట్లాడి, అవును శేఖర్ సార్ ఇంకా ఆఫీస్ కు రాలేదేంటి, ఈ పాటికి వచ్చేయాలి కదా అని అవని అడుగుతూ ఉంటుంది. అరగంట క్రితమే వచ్చారు అని రేఖ చెప్తూ ఉండగా, మరి ఏరి కాఫీ తాగడానికి వెళ్ళారా అని అవని అడుగుతూ ఉండగా, నో మేడం బయటకు వెళ్లారు అని రేఖ చెప్తూ ఉండగా, ఎక్కడికి వెళ్లారో తెలుసా? నాకు తెలిసి ఆఫీస్ పని మీద ఏ ఆడిటర్ దగ్గరకో వెళ్ళుంటారు. I'm right అని అవని అడుగుతూ ఉండగా, నో మేడం, ఒక అమ్మాయిని కలవడానికి వెళ్తున్నాను అని చెప్పారు అని రేఖ చెప్పడంతో ఇక అవని ఆశ్చర్యపోతూ వాట్ అని అడుగుతూ ఉండగా, ఇందాక నాకు ఏం చెప్పారు అంటే అని రేఖ శ్రీకర్ చెప్పిన మాటలు చెప్తూ ఉంటుంది. శ్రీకర్ రేఖతో, నా ఫోన్ పోయింది రేఖ, ఒక అమ్మాయి తన దగ్గర నా మొబైల్ పెట్టుకొని నాకు ఇవ్వట్లేదు, నన్ను ఆట పట్టించడానికి అలా చేస్తుంది, మా ఆవిడతో మాట్లాడించమని ఒకసారి అంది, ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది, తను ఎవరై ఉంటారా అని కనిపెట్టడం మొదలు పెట్టాను, తను ఎవరో తెలిసింది, ఆ అమ్మాయిని కలవడానికి వెళ్తున్నాను, ఒక 1 అవర్ లో వచ్చేస్తాను సరేనా అని శ్రీకర్ రేఖకి చెప్తూ ఉంటాడు. రేఖ ఆ విషయాలన్నీ కూడా అవనికి చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, అదే మేడం విషయం, ఆ అమ్మాయికి ఫుల్ గా క్లాస్ పడుతుంది, ఆ అమ్మాయికైనా బుద్ధి ఉండాలి కదా, ఎందుకలా ఆట పట్టిస్తుంది అని రేఖ కూడా అంటూ ఉండగా, సరే సర్లే వాళ్ళ పర్సనల్ విషయాలు మనకెందుకు, నువ్వు వర్క్ చేసుకో అని చెప్పేసి అవని క్యాబిన్ లోకి వెళ్ళిపోయి చాలా టెన్షన్ పడుతూ బావని ఆట పట్టిద్దాం అనుకుంటే మధ్యలో ఆ అమ్మాయి ఎవరు, మళ్ళీ బావ ఆ అమ్మాయి ట్రాప్ లో పడిపోడు కదా, ఫోను ఆ అమ్మాయి దగ్గర ఉందని బావ ఎలా అనుకుంటున్నాడు, ఇదంతా ఆ అమ్మాయి ప్లాన్ లో ఉంది, తన సంగతి తెలుస్తాను అని అవని చాలా కోపంగా బయటకు వస్తూ ఉంటుంది. అంతలో శ్రీకర్ కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఆ అమ్మాయి ఏంటి ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ ఉంటాడు. అంతలో రేఖ, మ్యామ్ మీరెక్కడికి అని అవనిని అడుగుతూ ఉండగా, నా మొబైల్ రిపేర్ లో ఉంది, ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి అవని వెళ్తూ ఉండగా సంథింగ్ is going on అని రేఖ అనుకుంటూ ఉంటుంది. ఇక అవని మాత్రం చాలా హడావుడిగా కంగారు పడుతూ తన స్కూటీ వేసుకుని శ్రీకర్ దగ్గరకనే వెళ్తూ ఉంటుంది.